మేము అమెరికాలో షాపింగ్కి వచ్చాము, ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చినాం. ఇక మన దాంట్లో కూడా పచ్చి పల్లీలు కూడా దొరుకుతున్నాయండి అమెరికాలో. పచ్చి పల్లీలు దొరుకుతున్నాయి ప్రతి ఒక్కటి. చింతకాయ కూడా ఉంది, అది చింతకాయ అవి ఎంత పెట్టి చింతకాయలు.
దానిమ్మ పండు చూడు ఎంతలా ఉంది.
దానిమ్మ పండు, దానిమ్మ పండు చూడండి, ఇది దానిమ్మ పండు చూడు ఎంతలా ఉందో.
ఇది బండి
300 ఉంది ఒక పండుకు, 300 ఉంది. ఉండవు అట. కొబ్బరికాయలు చూడండి ఎలా ఉన్నాయో, వీటికి జుట్లు ఉండవు కొబ్బరికాయకి. కొబ్బరికాయలు అన్నీ అట్లనే ఇగో చూడండి ఉన్నాయి, కానీ మొత్తం ఈ జుట్లు తీసేసి అమ్ముతారట. పనసపండు ఎందుకు డాడీ, ఎవరు తింటారు? బాగుంటుందా? తింటాను.
అంటే అక్క
పులుసుకాయలు ఉన్నాయా? మన కాళ్ళు లేవు, ఉన్నాయని చూపిస్తున్నా. ఇక్కడ ఇక రేటింగ్ కాకుండా నిమ్మకాయలు చూడండి ఎంతలా ఉన్నాయో నిమ్మకాయలు అట ఇవి.
నిమ్మకాయలు వద్దనుకుంటే నిమ్మకాయలు.
నిమ్మకాయ జ్యూసా? నిమ్మకాయ వద్దంటే నిమ్మకాయ జ్యూస్ కూడా ఉంది చూడండి. అందులో కూడా లెమన్ జ్యూస్ అట ఇది.
లెమన్ జ్యూస్.
డైరెక్ట్ పిండి ఇందులో బాటిల్స్లో పోస్తారు నిమ్మకాయ జ్యూస్. చిన్నవి కూడా ఉన్నాయి లెమన్, చిన్నవి కూడా ఉన్నాయి. చిన్న లెమన్ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, జ్యూస్లు ఉన్నాయి. ఇవి బాగుంటాయి కదా డాడీ?
ఇది లెమన్,
ఇది లెమనే, ఇది ఒక కలర్, మంచి కలర్ ఉంది కూడా. బాటిల్లో కూడా నింపి పెట్టారు. ఇవి బాగున్నాయి కదా టమాటాలు, చిన్న చిన్నవి. ఏమంటారు వీటిని? చిన్న టమాటాలని. చిన్నగా చూడు ఎన్ని రకాలు ఉన్నాయి టమాటాలు. ఇవన్నీ టమాటాలకు సంబంధించినవి, ఇవన్నీ పెద్దవి చిన్నవి అన్నీ. ఇవి బాగుంటాయి కదా. ఇవి టమాటా తీసుకుంటా.
Cherry tomato.
Cherry tomatoes అవి చెర్రీ.
ఇది చెర్రీ.
చూడండి టమాటాల్లోనే ఎన్ని రకాలు ఉన్నాయో. అవి చూడు ఎంత పెద్దగా ఉన్నాయో అసలు టమాటాలు. బాగున్నాయి కదా. టమాటా తీసుకో డాడీ. ఇక్కడ పండ్లు కట్ చేసి పెట్టారు, పండ్లన్నీ కట్ చేసి పనస పండు ఇలా కట్ చేసి పెట్టారు అన్నీ.
వద్దులే తర్వాత.
క్రిస్మస్ దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి షాప్లో ఇలా ట్రీస్ సెట్ చేశారు.
ఐస్ ఇది కూల్డ్ ఐస్లోనే పెట్టారు ఇవన్నీ. ఫ్రూట్స్ అని కట్ చేసి బాక్సులు, Ice box.
ఐస్ బాక్స్.
ఇవేంటి
అవి ఆలివ్ రేగాలు,
రేగి పండ్లు అట్ట ఇవి, రేగి పండ్లు.
ఆలివ్.
గుమ్మడికాయ చూపిస్తారా? చిన్న గుమ్మడికాయ, ఇదొక రకం గుమ్మడికాయ, ఇదొక రకం గుమ్మడికాయ,
చిన్నది
పెద్ద గుమ్మడికాయ చూడు ఎంత బాగున్నాయి గుమ్మడికాయలు. ఎట్లున్నాయో, ఎంత పెద్ద పెద్దగా, ఇంత సైజు. వంకాయలు వంకాయలు వంకాయలేండి రకాలు. వంకాయ చూడు, వంకాయ వంకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది ఆవకాయ, ఏం కాయ ఇది? కాకరకాయ.
మెలన్.
కాకరకాయలు పేరు చైనీస్ కాకరకాయ.
బాగుంది. చైనీస్ కాకరకాయ అంటే ఇది ఏం లేదు, కాకరకాయ లాగానే ఉంది కానీ చైనీస్ కాకరకాయ అంట. ఇది మన కాకరకాయ, సొరకాయ,
అది క్యాబేజ్,
క్యాబేజ్, క్యాబేజ్ చూపిస్తారా? ఇది ముల్లంగి, ముల్లంగి గడ్డ ఏమంటారు కదా, రాడిష్.
రాడిష్,
ఇగో ఇవన్నీ రాడిషే, ఇవి కూడా అదే.
అదే
ఇగో క్యాబేజ్ చూడండి పెద్దగా క్యాబేజీ అంటే ఇది
ఇది Chinese cabbage.
Chinese cabbage, Chinese cabbage. మావాడు చెప్తుంటే చెప్తున్నా, నాకు అంతకు తెలియదు పేర్లు. ఇదేంటి ఉల్లాక, ఉల్లాకులు అంట, ఉల్లాకులో ఇట్లా కట్టిండు.
కొత్తిమీర చూడు,
ఇదేంటి స్ప్రౌట్స్ అంట. వావ్, ఏమంటారు
మొలకొచ్చిన
మొలకొచ్చినాయి అంట.
సోయాబీన్ స్ప్రౌట్.
అదే కొత్తిమీర చూడు,
ఇదేంటి కొత్తిమీర? ఇది తినేటి అలాంటిది
అలాంటిది
సెలరీ,
కొత్తిమీరకు సంబంధించిందే కానీ
సెలరీ, సెలరీ అది.
అలాంటిది ఇది.
అలాంటిదే, కానీ అది కాదు. ఇది ఎలా ఎలా తింటారు?
ఇది సెలరీ నార్మల్గా లీవ్స్ తోటి సైడ్
అవునా, సైడ్కి ఆకుల్లాగా తింటారట ఇక్కడ. ఇవి కూడా ఆకుల్లాగానే తింటారు, పచ్చి పచ్చి. ఇవన్నీ అవేనండి, వీటికి సంబంధించి అవే అనుకుంటా.
ఆకుకూరలు ఇవన్నీ.
ఇవన్నీ ఆకుకూరలు బాగున్నాయి.
ఇగో ఈడ అన్ని
ఎంత పెద్దగా ఉన్నాయో చేసి. ఇగో ఇక్కడ ఆనియన్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మళ్ళీ ఇందులో కలర్స్ ఆనియన్ అండి. ఇది ఎంత పెద్దగా ఉన్నాయి అంటే అసలు ఇక ఒకటి కిలో ఉంటుంది కావచ్చు, కిలో కిలో ఉన్నాయి. అన్ని రకాలు మళ్ళీ అందులో ఇలా వైట్, రెడ్, పింక్ అక్కడ కూడా ఉన్నాయి.
ఆలు
లేకపోతే ఇట్లా తీసుకుంటావా పప్ప?
మన ఇళ్ళల్లో పెట్టుకోమా, అక్కడ ఊర్లలో అవే మల్లెలు మళ్ళీ ఇవి అవి కూడా అమ్ముతారట. ఇవన్నీ పెట్టి అమ్మేయడానికి ఇవన్నీ
$8 ఒక్క చెట్టు.
$8 అట, 800 ఎంత అంటే
మొక్కజొన్న.
డాడీ స్టార్ట్
ఫిష్ చూడండి, ఏ ఫిష్ కావాలో అది చూసుకొని తీసుకోవచ్చు అంటే మనకు కావాల్సింది ఇస్తారు. ఇలా చూడ, అక్కడక్కడ చూపి ఎన్ని రేట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇలా రెడ్ రెడ్ ఉంది చూడు. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫిష్. ఇది మనదేనా కాదా? అన్నీ వెరైటీ ఉన్నాయి ఫిష్, పేర్లు కూడా తెలియదు మనకు. ఫిష్
కదులుతా ఉంటుంది, కదులుతా.
అవి కూడా అమ్ముతున్నారండి చూడు. ఫిష్ కట్ చేసి పెట్టారు ఇక్కడ. ఎట్లా చూపిస్తాడు డాడీ. ఫిష్ ఆర్డర్ ఇచ్చినాం, కట్ చేసి ఇస్తున్నారు. లోపు రొయ్యలు తీసుకొస్తాం అక్కడికి వెళ్ళి. అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని రావాలి. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టున్నాయండి, అవి తీసుకొని వెళ్తుందంట ఇక్కడ అందరు.
ఇవి మన ఇయ్యే కదా,
ఏ
ఇది తీసుకుంటా.
రొయ్యలండి ఇవన్నీ, ఇవన్నీ రొయ్యలు
రెండు ఎల్బీలు తీసుకోనా?
క్లీన్ చేసి పెట్టారు. కావాలనుకుంటే క్లీన్ చేయాలంటే చేస్తారు. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు క్లీన్ చేసేటోళ్ళు పెడతారు. జోకి క్లీన్ చేసి ఇస్తారు వాళ్ళు.
ఎంత తీసుకున్నా కిలో?
తీసుకోవాలి. ఎండిన చేపలు ఉన్నాయండి ఇవి, బాక్సులలో పెట్టి ఉంచారు.
ఇది ఆక్టోపస్.
ఆక్టోపస్.
అది భయం వేస్తాను. ఇవేంటి అమ్మ, ఇవి కూడా తింటారా?
నత్తలు ఇవి.
ఇవి అన్నీ నత్తలు.
ఇవేంటిరా? ఇవేంటి అండి మన పేర్లు కూడా తెలియవు.
ఇవన్నీ గవ్వలు.
గవ్వలు, నత్తలు అన్నీ ఉంటాయట ఇక్కడ. మనం ఏం తింటాము చూపిస్తాను మీకోసం. ఇవన్నీ అసలు వాటి పేర్లు కూడా తెలియవు మనకు. గవ్వలు.